Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపు ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఆ కొత్త పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలకు వరాల జల్లును కూడా అయితే రేపైతే కురిపించబోతున్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఒక నోటిఫికేషన్ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే ఈ నెల పన్నెండున లక్ష మంది మహిళలతో సభ సీఎం. ఇక్కడ గత పన్నెండు పదేళ్లతో మహిళా సంఘాలను పట్టించుకున్న వారే లేరని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. ఈ నెల పన్నెండున ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో భారీ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే మనకు ఆ రోజున మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. ఈ సభకు మహిళలంతా రావాలని చెప్పేసి పిలుపును కూడా అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సుల్లో ఇరవై నాలుగు కోట్ల జీరో టికెట్లు పొంది మహిళలు ఉచితంగా ప్రయాణించారని చెప్పేసి కూడా వెల్లడించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెరడ్ మైదానం నుండి సో మనకు ఒక లక్ష మంది మహిళలతో ఏంటంటే ఒక సభ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఏంటంటే మహిళలకు ఇక్కడ వడ్డీ లేని రుణాలను అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం ద్వారా మహిళలకు చాలా వరకు లబ్ధి అనేది చేకూరుతుందని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే ఉచిత బస్సుల్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల మంది జీరో టికెట్లు లేకుండా తీసుకొని ప్రయాణించినట్టుగా కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే డ్వాక్రా మహిళలకు అయితే మన ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.